బలము, ఒక క్రైస్తవుని యొక్క శక్తి అవిశ్వాసికి ఎప్పుడు తెలియదండి. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి మీరు ఈ మాట. ఒక నువ్వు ఒక క్రైస్తవ విశ్వాసి, నువ్వు క్రీస్తుని నమ్మున్నావు, నువ్వు ఎక్కడో ఒక ఎన్నిక లేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావు. ఏదో ఒక చిన్న ఉద్యోగమో, చిన్న వ్యాపారమో, లేకపోతే ఏ కూలి పని చేసుకుంటూనో చదువుకుంటూనో, లేకపోతే ఒక ఎన్నిక లేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. నిన్ను చూసేవాళ్ళు ఒకవేళ నిన్ను తేలిక చెయ్యొచ్చు. నీ హృదయాంతరంగమందు ఒక శుద్ధ కలిగి శుద్ధమైనటువంటి మనసు కలిగి యేసుక్రీస్తునందు నిజమైనటువంటి భక్తి కలిగిన స్థితిలో నువ్వు ఉంటే నువ్వేమి కంగారు పడకు. ఒకానొక రోజు నీ భక్తిని నీ భక్తిని బట్టి నీ శక్తి ఏంటో దేవుడు చూపించడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప నిన్ను చూసి వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? అయ్యో పాపం అమాయకురాలు, అయ్యో పాపం అమాయకుడు, ఎప్పటికి బాగుపడతారో ఏంటో వీళ్ళ పరిస్థితులు. ఎందుకంటే మన గురించి వారికి తెలీదు, తెలీదండి. ఒకానొక టైం వస్తుంది, ఆ టైం కొరకు మనం